హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బిర్యానీలోకి సూప్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా చూడడానికి ఎంత బాగుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కలర్ఫుల్ గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని గసగసాలు, 1 లేదా 2 టమాటాలు వేసుకోవాలి. ధనియాలు, జీడిపప్పు లేదా పల్లీలు వేసుకోవచ్చు. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 4 మిరియాలు, సాజీరా వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి సరిపడా మనం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ జార్ ఆన్ చేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రాన్యూల్స్ లేకుండా ప్యూర్ గా చూడండి ఎంత బాగుందో అసలుకి. చాలా చూడడానికి మనకు స్మూత్ గా అనిపిస్తుంది కదా, ఆ విధంగా స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గ్యాస్ పై ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనం పోపులాగా సాజీరా, ఒక ఇలాచి, ఒక లవంగం ఇట్లా బగారా ఐటమ్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక బగారాకు, కరివేపాకు వేసుకొని ఇవి వేగిన తర్వాత ఆ సూప్ ని దీంట్లో వేసేసుకోవాలి. ఆ ప్యూర్ మొత్తం దీంట్లో వేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉడుకుతుందో అసలుకి. కడాయికి వెంటనే అంటుకుపోతుంది అనమాట. మనం సిమ్ లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. అది ఎమ్మటే అంటుకుపోతూ ఉంటుంది. బాగా కలుపుతూ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ కాకుండా సిమ్ లో మామూలు ఫ్లేమ్ లో ఉంచాలి. ఉంచిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. అలా బాగా కలుపుతూ ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడుకుతూ ఉంటుంటే అలా బాగా కలుపుతూ మాడనివ్వకుండా గిన్నెకి అంటుకోకుండా ఉండాలి. అలా బాగా కలుపుతూ కలుపుతూ ఉంటుంటే ఆ కలర్ అనేది కొంచెం మారాలన్నమాట. ఆ కడాయికి అంటుకుపోతూ ఉంటుంది కదా, అంటుకుపోతూ ఆ కలర్ అనేది మారేంత వరకు మనం గ్యాస్ పై ఉంచేసుకోవాలి. మనం అన్ని పచ్చి పచ్చివే వేసుకున్నాం కాబట్టి చాలా ఎక్కువసేపు ఉడకనివ్వాలన్నమాట. చూడండి ఉడికిన తర్వాత ఆ ప్యాన్ కి అతుక్కోవడము, ఆ కలర్ చూడండి ఎలా చేంజ్ అయిపోయిందో. ఇలా కలర్ మొత్తం బ్రౌన్ కలర్ లోకి బాగా డార్క్ కలర్ లోకి వచ్చేంత వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం దాంట్లోకి వాటర్ వేసేసుకోవాలి. ఎక్కువగా కాకుండా ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది మనం థిక్నెస్ ని బట్టి, మరీ ఎక్కువ లూజ్ గా ఉండాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, మీడియం గా ఉండాలి, కర్రీ లాగా ఉండాలి మామూలుగా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. మనకు అది మళ్ళీ ఉడికిన తర్వాత ఇంకా థిక్నెస్ అవుతుంది, అప్పుడు అనేది గట్టి గట్టి పడుతుంది అనమాట. అలా మామూలుగా కొంచెం ఎక్కువనే వాటర్ వేసేసుకొని ఉడికించిన తర్వాత చూడండి ఎంత బాగుందో అసలుకి. ఆ ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. అలా తేలిన తర్వాత బాగా ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగుందో అసలు చూడడానికి కలర్ అసలుకి హోటల్ స్టైల్లో లాగా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.